శారద కుటుంబం చాలా పేద కుటుంబం, పైగా ఉమ్మడి కుటుంబం. కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ సంపాదించిన డబ్బు మొత్తం వాళ్ళు చేసిన అప్పులకే సరిపోతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళ దగ్గర పెద్ద డబ్బుండదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ముగ్గురు కోడళ్ళు కూడా వాళ్ళు పనిచేసే హోటల్ నుంచి పని ముగించుకొని బయటకు వస్తారు.
అవని, అంజలి, ఈరోజు మన ఇంట్లో ఏదైనా ప్రత్యేకంగా తయారు చేసుకుని తిందామా? చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా, డబ్బులు లేక మనం ఇంట్లో ఏమీ తయారు చేసుకోవట్లేదు. ఈరోజు కొంచెం డబ్బులు ఎక్కువగానే వచ్చాయి కదా, ఈరోజు ఇంట్లోకి ఏమైనా తీసుకుని వెళ్ళి తయారు చేసుకుని తిందాం. సరే అక్క, నేను బిర్యానీ తయారు చేస్తాను. అక్క, నేను పాయసం తయారు చేస్తానక్క. నేను చికెన్ కర్రీ, సాంబార్ రెండు తయారు చేస్తాను. ఈరోజు మనం కుటుంబంతో అందరం కలిసి తృప్తిగా భోజనం చేయాలి
అని అనుకుని మార్కెట్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళకి కావాల్సిన అన్నీ తీసుకుని ఇంటికి బయలుదేరతారు. మార్గం మధ్యలో ఒక్కసారిగా వర్షం మొదలవుతుంది. ఇక వాళ్ళు ముగ్గురు ముందుకు సాగలేక ఒక చెట్టు కిందకి చేరుకుంటారు.
అయ్యయ్యో, ఉన్నట్టుండి ఏంటి ఇంత పెద్ద వర్షం మొదలైంది? మనం ఇంటికి వెళ్ళేలోపు ఎంత పెద్ద వర్షం అవుతుందో ఏమో. అవునక్క, వర్షం మొదలైందంటే అస్సలు ఆగదు. కొంచెం పెద్ద వర్షం పడిందంటే వీధి మొత్తం నీళ్ళొచ్చేస్తాయి. ఇక మన ఇంటికి వెళ్ళాలంటే ఈదుకుంటూ వెళ్ళాలి
అని వాళ్ళు ముగ్గురు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఒక ముసలావిడ అక్కడికి వస్తుంది. ఆమె చేతిలో 3 గొడుగులు ఉంటాయి.
అమ్మా, మీరు వర్షంలో వెళ్ళాలంటే గొడుగు కావాలి కదా. ఈ 3 గొడుగులు అమ్ముడుపోతే నేను కూడా ఇంటికి చేరుకుంటాను. గొడుగు ఎంత చెప్తున్నావో చెప్పమ్మా, తీసుకుంటాం. ఎటు మేము చాలా త్వరగా ఇంటికి వెళ్ళాలి. 100 రూపాయలమ్మా గొడుగు. చిన్న గొడుగులే కదక్కా, 3 తీసుకుందామా? ముగ్గురం త్వరగా వెళ్ళొచ్చు. మళ్ళీ 2 తీసుకున్నా ఇద్దరం తడిసిపోతాము. సరే సర్లే, 3 తీసేసుకుందాంలే
అని 300 రూపాయలిచ్చి 3 గొడుగులు తీసుకుంటారు. ఇక ముగ్గురు కూడా గొడుగులు తీసుకుని ముందుకు వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత anamika,
అయ్యో, తన దగ్గరున్న 3 గొడుగులు మనకిచ్చేసింది. ఇప్పుడు వర్షంలో తను ఎలా వెళ్ళగలదు? పైగా బాగా ముసలామలాగే ఉంది. మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఆ వివరాలు కనుక్కొని తనకి సహాయం చేసి వస్తాను.
అంజలి, అవని ఇద్దరూ కూడా సరే అని చెప్పి ఆమె చేతిలో ఉన్న వాటిని తీసుకుని ముందుకు వెళ్తారు. anamika ఆ ముసలామె దగ్గరికి వచ్చింది.
అమ్మమ్మ, నువ్వెక్కడికి వెళ్ళాలో చెప్పు, నేను నిన్ను మీ ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్తాను. మా ఇల్లు చాలా దూరం అమ్మా, నువ్వు మాతో పాటు వచ్చి చాలా ఇబ్బంది పడతావు. నేనే ఏదో రకంగా వెళ్తానులే, నువ్వెళ్ళు.
అవునా అమ్మమ్మ, సర్లే అయితే ఈ గొడుగు తీసుకుని వెళ్ళు. ఈసారి నేను ఎప్పుడైనా కనపడితే నా గొడుగు నాకు తిరిగిద్దు గాని.
అందుకు ఆమె సరే అని ఆ గొడుగు తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. anamika కొంచెం హడావిడిగా తోటికోడలిద్దరినీ చేరుకుంటుంది.
నీకు దయాగుణం బాగా ఎక్కువైపోయింది. గొడుగు ఆమెకి ఇచ్చి నువ్వు తడుస్తూ వచ్చావా?
అని అంటుంది అవని. ఇక anamika ఆ మాటకి నవ్వుతూ, మన దగ్గర రెండు గొడుగులున్నాయి కదా, చాలా ఏదో ఒక రకంగా ముందుకెళ్ళొచ్చు అని సమాధానం చెప్తుంది. అలా ముగ్గురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఒక చిన్న పాప వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అమ్మా, నేను ఈ పక్క వీధిలోకి వెళ్ళాలి, ఆ గొడుగు నాకు ఇస్తావా? వర్షంలో తడిస్తే నాకు జలుబు వస్తుంది
అని ఆ పాప అవనితో అంటుంది. అప్పుడు అవని,
నేను నిన్ను వదిలిపెడతానులేమ్మా, గొడుగు ఇవ్వడం అంటే కొంచెం కష్టమే.
అందుకు ఆ పాప సరే అంటుంది. ఇక తోటికోడళ్ళిద్దరూ ఒక గొడుగులో వెళ్తూ ఉంటే అవని పాపని తీసుకుని తన ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత,
ఇక్కడే మా ఇల్లు, చాలా కృతజ్ఞతలమ్మా మీకు.
అవని మరేం పర్వాలేదు అంటూ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి బయలుదేరుతుంది. అప్పటికే తోటికోడళ్ళిద్దరూ సగం దూరం వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళలా వెళ్తూ ఉండగా ఒక ముసలి వ్యక్తి ఎదురవుతాడు. అమ్మా, నా దగ్గర పెద్ద గొడుగుంది, మీ ఇద్దరు ఈ పెద్ద గొడుగులో వెళ్ళండమ్మా. నాకు ఆ చిన్న గొడుగిస్తే నేను మా ఇంటికి వెళ్తాను. పాపం మీరిద్దరూ ఆ చిన్న గొడుగులో తడిసిపోతున్నారుగా.
మరేం పర్వాలేదు తాతయ్య, మేము ఏదో ఒక రకంగా వెళ్ళిపోతాంలే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి.
నా ఇల్లు ఇక్కడే ఉందమ్మా, అందుకే అడుగుతున్నాను. అది ఇచ్చి దీన్ని తీసుకెళ్ళండే.
ఆ గొడుగు కన్నం ఉంది కదా, మీరు తడిసిపోతున్నారు, అందుకే దాన్ని మాకు ఇవ్వాలనుకుంటున్నారు కదూ.
అందుకు అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
అదే కనుక నిజమైతే మాది కొత్త గొడుగు తాతయ్య గారు, దీన్ని ఇవ్వడానికి నాకు కొంచెం మనసు ఒప్పడం లేదు.
ఇక అప్పటికి కూడా అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
సరేలే, ఆయన మనకి మంచి చేద్దాం అనుకుంటున్నాడు కదా, పాత గొడుగు ఇచ్చేసి కొత్త గొడుగు ఇవ్వాలని అనుకోవడం లేదని నా మనసు చెప్తుందిలే.
ఆ మాట వినగానే అంజలి, సరే తాతయ్య ఇదిగోండి తీసుకోండి అంటూ ఆ గొడుగును ఇచ్చి ముందుకు సాగుతుంది. అలా ఇద్దరూ కూడా ఇంటికి చేరుకుంటారు. ఆ వెనకాలే అవని కూడా వస్తుంది. ఇంటికొచ్చిన వెంటనే వాళ్ళ చేతిలో ఉన్న గొడుగులు రెండు కూడా గాలికి ఎగిరిపోతాయి. వాటిని చూసి వాళ్ళు అయ్యయ్యో మా గొడుగులు ఎగిరిపోయాయంటూ బాధపడతారు. అలా ఉండగా ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి మూడు గొడుగులు ప్రత్యక్షమవుతాయి. వాటిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు.
అబ్బా, ఈ గొడుగులు భలేగున్నాయి, మూడు ఒకేలాగున్నాయి, చాలా పెద్ద గొడుగులు
అంటూ ఒకదాన్ని పట్టుకుంటుంది అంజలి. అంజలి దాన్ని పట్టుకోగానే అది రాగి గొడుగుగా మారిపోతుంది. అది చూసిన అంజలి,
భలే భలే విచిత్రంగా ఉంది ఇది. గొడుగు పట్టుకోగానే రాగి రూపంలోకి మారిపోయింది. మాయమంత్రం చేసినట్టుగా అసలు ఏది ఎక్కడి నుంచి వచ్చిందబ్బా
అని అంజలి అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో అవని
నేను పట్టుకున్నా కూడా రాగి గొడుగే వస్తుందనుకుంటా.
అంటూ వెళ్ళి మరొక గొడుగుని పట్టుకుంటుంది. అది వెంటనే వెండి రూపంలోకి మారిపోతుంది. అది చూసిన అవని
చాలా సంతోషంగా ఆశ్చర్యంగా ఉందే. నీకేమో రాగి, నాకేమో వెండొచ్చింది. భలే వింతగా ఉంది
అనుకుంటూ ఉండగా anamika నాకేమొస్తుందో అనుకుంటూ మరో గొడుగుని తీసుకుంటుంది. అది బంగారు రూపంలోకి మారిపోతుంది. అది చూసి anamika చాలా ఆశ్చర్యపోతుంది.
చాలా విచిత్రంగా ఉందే. bangaru vendi ragi godugulu అసలు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. చాలా వింతగా ఉంది
అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే శారద అక్కడికి వస్తుంది. వాళ్ళ చేతుల్లో ఉన్న గొడుగుల్ని చూస్తుంది.
ఏంటి బంగారం వెండి రాగి గొడుగులు తీసుకొచ్చారు, అంత డబ్బు మీకు ఎక్కడదే?
అప్పుడు వాళ్ళు అప్పటి వరకు ఏదైతే జరిగిందో అదంతా వివరిస్తారు అత్తగారితో.
చాలా విచిత్రంగా ఉందమ్మాయి. వచ్చిన దారిలో నక్క తోక తోకొచ్చారేంటి? లేకపోతే ఏ దేవుడని వచ్చి మీకు వరం ఇచ్చాడా?
అప్పుడు వాళ్ళు అలాంటిదేమీ లేదత్తయ్య అని అంటూ ఉండగానే anamika ఇలా అంటుంది.
అత్తయ్య, నిజంగానే దేవుడు మనుషుల రూపంలో మమ్మల్ని పరీక్షించడానికి వచ్చాడా?
అంటూ గొడుగులు కొన్న దగ్గర నుంచి వాళ్ళు ఇతరులకు సహాయం చేసినంత వరకు కూడా జరిగిన విషయం అంతా అత్తగారికి వివరిస్తారు. అది విన్న అత్తగారు
అయితే మీ మనసుకి తగ్గట్టుగానే జరిగిందిలే అమ్మా. anamika ముసలామె జాలిపడి గొడుగిచ్చేసింది. అందుకే తను పట్టుకున్న గొడుగు బంగారంగా మారింది. ఇక అవని ఏమో ఆ చిన్న పాపని వాళ్ళింటి దాకా వదిలిపెట్టింది. అందుకే అవని పట్టుకున్న గొడుగు వెండిగా మారిపోయింది. ఇక అంజలి సందేహంతో ఆయన మనకు సహాయం చేస్తున్నాడా లేక మనకి నష్టం చేస్తున్నాడా అని అర్థం కాని పరిస్థితిలో అయోమయంగా అనుమానంతో ఉంది. అప్పుడు anamika చెప్పింది కాబట్టి అంజలి అతని గొడుగిచ్చింది. అంతే సందేహమైన మనసుతో ఉంది కాబట్టే తను పట్టుకున్న గొడుగు రాగి రూపంలోకి మారిపోయింది.
అని వివరంగా చెప్తుంది శారద. ఆ మాటలకి వాళ్ళు, మీరు చెప్పింది నిజమే అయితే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు దేవుళ్ళా లేక స్వామీజీలా మరెవరత్తయ్యా అని అడుగుతారు
మనిషి రూపంలో వచ్చిన దేవుళ్ళు అయ్యుండొచ్చులే, మీ మనసు తెలుసుకుని మీకు కావలసిన బహుమతి ఇచ్చి వెళ్ళారేమో
అని అంటుంది. ఇక వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఆ మూడింటిని ఒకే చోట అమ్ముతారు. అలా అమ్మగా చాలా డబ్బు వస్తుంది వాళ్ళకి. ఆ డబ్బుని ముగ్గురు సమానంగా పంచుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకున్నదే లేదు. ఎందుకంటే ఆ డబ్బుతో వాళ్ళు కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. వాళ్ళ జీవిత శైలి పూర్తిగా మారిపోతుంది. వాళ్ళ భర్తలు కూడా వాళ్ళ జీవితంలో జరుగుతున్న అద్భుతాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే అవని, అంజలి మాత్రం ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
నేను కూడా anamika అక్కలాంటి బంగారం హృదయాన్ని కలిగుండేలాగా ప్రయత్నిస్తాను. ఇక మీదట ఎప్పుడు నాకు సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళ మీద గాని నేను సహాయం చేయాల్సి వస్తే గాని అనుమానమే పడను.
నేను కూడా అంతే, anamika అక్కలాంటి మంచి హృదయాన్ని కలిగి ఉంటాను. అయినా మనలో ఎవరికి లాభం వచ్చినా అందరం సమానంగా పంచుకుంటాం కనుక మనకేం ఇబ్బంది ఉండదు. కానీ మన మనసు కూడా అందంగా మారితే ఇంకా అధికంగా లాభాలు పొందొచ్చు కదా. అది ఏ రకంగా అయినా అనుకోవచ్చు
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం అత్తగారు శారద చూసి అవును అలాగే ఉండాలి అంటుంది. ఆ మాటకి వాళ్ళు నవ్వుకుంటారు. ఇక వాళ్ళ అప్పులు మొత్తం తీరిపోయి కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Kanthamma Avani మీద వర్షం పడకుండా గొడుగు పట్టి జాగ్రత్తలు చెబుతూ తీసుకొస్తూ ఉంటుంది. చేతిలో చాలా బరువులతో ఉన్న anamika మాత్రం వర్షంలో తడుస్తూ ఉంటుంది. వాళ్ళు కొద్ది సమయానికి ఇంటికి చేరుకుంటారు. ఇల్లు చేరుకున్న వెంటనే అత్తగారు శారద
అమ్మ అవని, నీకేం కాలేదుగా? వర్షంలో తడిస్తే నీకు ఊరికే జలుబు చేసుద్ది. నేనసలు తడవలేదు అత్తయ్య, కాంతమ్మ గొడుగు పట్టింది. ఇక నేను తడిచే అవకాశం ఎక్కడుంటుంది? వర్షం పడేలాగుందనే నీకోసం కాంతమ్మను పంపించా. చాలా thanks అత్తమ్మా. సర్లే, నువ్వు వెళ్ళి తీరిగ్గా కూర్చొని అట టీవీ చూస్తా కాఫీ తాగుతా ఉండు. నీకిష్టమైన వేడివేడి పకోడీ చేసుకుని వస్తాను
అని శారద అంటుంది. అందుకు తను నవ్వుతూ సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా anamika బట్టలన్నీ తడిచిపోతాయి.
వర్షం పడేటప్పుడు ఎక్కడ నాగాలని ఆ మాత్రం బుద్ధి కూడా లేదు. ఎట తడిసి వస్తే ఏదన్నా రోగం వస్తే మూలపడచ్చు. అప్పుడు నీకు అందరూ ఎదురు సేవలు చేస్తారనుకుంటున్నావా? నేను ఎప్పుడు అలా అనుకోను అత్తయ్య. మీరే కదా వర్షంలో తడుస్తూ అయినా సరే త్వరగా రమ్మన్నారు. అందుకే మీ మాటకి విలువిచ్చి ఇలా తడుస్తూ వచ్చాను. ఇప్పుడు నేను బట్టలు మార్చుకుని రమ్మంటారా అత్తయ్య, లేదంటే ఇలాగే నన్ను ఇంటి పని చేయమంటారా? నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, అది నాకు సంబంధం లేని విషయం. కానీ 10 నిమిషాల్లో పకోడీ తయారైపోవాలి.
ఆ మాటకి anamika సరే అని ఆ తడి బట్టల మీదే వంట చేస్తూ వంట సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో కాంతమ్మ వంటగదిలోకి వస్తుంది.
అమ్మాయి గారు, సిటీ నుండి చిన్న కోళ్ళు వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా. మీ అత్తగారు పనులన్నీ మీ చేత చేస్తున్నారు. అలాంటప్పుడు నేనుండి ఏ సుఖం చెప్పండి. కాంతమ్మ, నువ్వు వెళ్ళి వేరే పని ఏమైనా ఉంటే చూసుకో
అని anamika అంటుంది. కాంతమ్మ సరేనమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళి ఇల్లు శుభ్రం చేసుకుంటుంది. కొంత సమయం తర్వాత anamika ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పకోడీ అందిస్తుంది. అందరూ వాటిని తింటారు.
అత్తయ్య, నిన్న తలస్నానం చేయాలి, షాంపూ అయిపోయింది. కొంచెం కాంతమ్మ చేత షాంపూ తెప్పిస్తారా? దానికి కాంతం ఎందుకమ్మా, anamika వెళ్ళి తీసుకొత్తందిలే.
అని చెప్పి అనామికతో అదే మాట చెప్తుంది. anamika గొడుగేసుకుని దుకాణానికి వెళ్ళి షాంపూలు తీసుకొస్తుంది. అలా వచ్చిందో లేదో అత్తగారు మళ్ళీ ఇంకో పని చెప్తారు. anamika ఓర్పుగా అత్తయ్య గారు చెప్పిన పనులన్నీ చేస్తుంది. ఇదంతా గమనిస్తున్న రమేష్ శారదతో ఇలా అంటాడు. అమ్మా, నేను ఇందాక నుంచి గమనిస్తున్నాను, నువ్వు అనామికకి అన్ని పనులు అప్పచెప్తున్నావు. తను చిన్నపిల్ల, అటు ఇటు తిరగడానికి.
ఏదన్నా ఉంటే ఒకేసారి చెప్పాలి, లేదంటే ఎవరికి అవసరమో వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు. నువ్వు చేస్తుంది నాకేం నచ్చట్లేదు అని కోపంగా తిడతాడు. ఆ మాటలన్నీ వింటున్న అవని అత్తగారితో ఇలా అంటుంది.
అసలు నేను ఇంటికి రావడం ఎవరికి ఇష్టం లేదనుకుంటా అత్తయ్య. ఉద్యోగానికి సెలవు పెట్టి మరీ ఇక్కడికి వచ్చింది ఎందుకు? మీ అందరినీ చూసి అందరితో కొంచెం సమయాన్ని గడుపుదామనే కదా. వచ్చిన దగ్గర నుంచి నాతో ఎవరు సరిగ్గా మాట్లాడడం లేదు. పైగా ఇప్పుడు ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. అత్తయ్య, క్యాబ్ మాట్లాడండి, నేను వెళ్ళిపోతాను
అంటూ తన భర్త సురేష్కి కాల్ చేస్తుంది. అవని సురేష్తో మాట్లాడుతూ ఉంటాడు.
ఏవండి, నేను బయలుదేరుతున్నాను. మీరు చెప్పినంత అద్భుతంగా అయితే ఇక్కడ ఏం లేదు
అంటూ తన భర్తకు చెప్తూ ఉంటుంది. సురేష్ తన మాటలేమీ పట్టించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో శారద
అమ్మ అవని, నా మాట ఇని తల్లి. రమేష్కి కొంచెం కోపం ఎక్కువ, అంతేగాని నీ మీదేం కోపం లేదమ్మా. నా మాటినమ్మా
అని బుజ్జగిస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న కాంతమ్మ
వామ్మో, ఎంతైనా కట్నం తీసుకొచ్చిన సిటీ కోళ్ళంటే ఆ అమ్మగారికి ఇష్టం అనుకుంటా. పాప మా anamika ఎంత మంచిదో, కానీ ఆ బాగోగులు ఎవరు పట్టించుకోరు
అని అనుకుంటూ ఉంటుంది. ఇక గొడవ సద్దుమనగటంతో అవని సరి అని గదిలోకి వెళ్తుంది. ఆ రోజు సాయంత్రం వర్షం తగ్గిన తర్వాత అందరూ బయటకు వెళ్దాం అనుకుంటారు. శారదా, ప్రసాద్, రమేష్కి కూడా అదే విషయం చెప్తుంది. నేనిప్పుడెక్కడికి రానమ్మా, కావాలంటే మీరు వెళ్ళరండి అని అనటంతో సరే అని అంటుంది. ప్రసాద్ మాత్రం వస్తాననటంతో అతన్ని కూడా తీసుకువెళ్దామని నిర్ణయించుకుంటారు. ఇక అవని, anamika, శారదా, ప్రసాదు, కాంతమ్మ ఐదుగురు అలా బయటకు వెళ్తారు. అక్కడ వాళ్లకు కావాల్సినవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు
అమ్మ అవని, ఇదిగో ఈ కమ్మలు చూడు ఎంత బాగున్నాయో, ఇది నీకు చాలా బాగా సరిపోతాయి. అత్తయ్య, నేను ఇలాంటి పిచ్చి కమ్మలు పెట్టుకోను అత్తయ్య. గోల్డ్ పెట్టుకుంటేనే నాకు బాగుంటుంది. సేమ్ మోడల్ గోల్డ్ చైన్ కొనొచ్చు కదా. నువ్వు అడగాలి గాని నేనెందుకు చేయించింది తల్లి, నీకోసం నేను ఆర్డర్ చేస్తానులే
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కాంతమ్మ anamika తో ఇలా అంటుంది.
చూశారమ్మగారు, కనీసం మిమ్మల్ని మాట వరుసకు కూడా ఏం కావాలో తీసుకోమని అడగడం లేదు. ఏదో అసలు సిటీ కోడలను చూసి మీ అత్తగారు తెగ మురిసిపోతున్నారు. కాంతమ్మా, నువ్వు ఊరుకో
అని anamika అంటుంది. ఇక ఆ తర్వాత వాళ్ళు సరదాగా మొత్తం తిరిగి వాళ్లకు కావాల్సినవన్నీ తీసుకుని తిరిగి ఇంటికి వెళ్దామని నిర్ణయించుకుంటారు. అక్కడ బస్సు కానీ ఆటో కానీ వస్తుందేమోనని ఎదురు చూస్తూ ఒక చెట్టు కింద నిలబడతారు. ఇంతలో వర్షం మొదలవుతుంది. అప్పుడే ఒక్కసారిగా చెట్టు కొమ్మ విరిగి అత్తగారి మీద పడుతుంది. అది చూసి anamika
అత్తయ్య, మీకేం కాలేదుగా? దెబ్బ గట్టిగా తగిలిందా అత్తయ్య?
అంటూ తనని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
వర్షం పెద్ద ఎలాగుంది అత్తయ్య, కొంచెం మీ చేతిలో ఉన్న గొడుగిస్తారా?
అంటూ చేతిలో ఉన్న గొడుగు తీసుకుని తను ఒక్కతే వేసుకుంటుంది. తనని చూసి అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. అప్పుడు శారద తన మనసులో
ఏంటి ఈ అమ్మాయి కనీసం ఎలా ఉందని కూడా అడగడం లేదు
అంటూ అలా చూస్తూ ఉంటుంది.
ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? మీకు దెబ్బ తగిలినా కనీసం నేనేం అడగడం లేదనే కదా. నేను అసలు అలాంటివి ఏం పట్టించుకోను అత్తయ్య. ఎందుకంటే మీలాగా నేను రెండు విధాలుగా ఉండలేను. సిటీ నుంచి నేను వచ్చినప్పుడు పల్లెటూరులో ఉంటున్న anamika మీకు తక్కువైపోయింది. ఇద్దరు కోడల్ని సమానంగా చూడాల్సిన మీరు సిటీ కోడలు డబ్బున్న కోడలని నా అడుగులకి మడుగులు ఒత్తుతున్నారు. నేను 4 రోజులుండి వెళ్ళిపోయేదాన్ని. నాకేమో వర్షం పడకుండా గొడుగులు పడుతున్నారు, తన్నేమో వర్షంలో తడిసేలా చేస్తున్నారు. రేపు నేను వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ మనసులో పెట్టుకుని మిమ్మల్ని సాధిస్తే మీ పరిస్థితి ఏమిటో ఆలోచించారా? ఈ విషయం నేను అప్పుడే మాట్లాడదాం అనుకున్నాను, కానీ అసలు మీరు ఏమేం చేస్తారో అని చూస్తూ ఉన్నాను. పర్వాలేదు, మీరు మీకు నచ్చినట్టుగానే అన్నీ చేస్తున్నారు
అని అంటుంది. ఆ మాటలకు అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. కాంతమ్మ తన మనసులో
ఓ అమ్మో, ఈ సిటీ కోళ్ళ భలే అడుగుతుంది, నేను అసలు ఊహించలేదు
అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అవని బస్సు రాగానే అందులో ఎక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఒక్కసారిగా అత్తగారు నిద్రలేస్తారు.
ఏంటి ఇదంతా కల? నేను నిజమనుకుని భయపడ్డాను
అని అనుకుంటూ ఉండగా ఎదురుగా అవని ఉంటుంది.
అత్తయ్య, మీరేం కలగనలేదు. మీరేదైతే అనుకుంటున్నారో అదంతా జరిగింది నిజమే. మీకు తల మీద చిన్న దెబ్బ తగిలింది కదా, దానివల్లే కళ్ళు తిరిగి పడిపోతే anamika వాళ్ళు ఇంటికి తీసుకొచ్చారు. అన్నట్టు నేను సిటీకి వెళ్ళిపోతున్నాను అత్తయ్య, మీరింకా నన్ను కాకబట్టవలసిన అవసరం లేదు. ఒసే, నువ్వు రెండు నాలుకలున్న పామ నాకు తెలియక నిన్ను కన్న బిడ్డలాగా చూసుకున్నా. మమ్మల్ని సొంత తల్లిదండ్రులా చూసుకున్న అనామికనేమో పాములాగా చూసి అడ్డమైన పనులు చేయించా. నువ్వైతే నా కళ్ళు తెరిపించావే. అత్తయ్య, మీ బుద్ధి ఏంటో నాకు కూడా అర్థమైంది కదా. డబ్బున్న కోడలు సిటీ కోడలైతే మీకు నలుగురిలో బాగా చెప్పుకోవడానికి బాగుంటుంది, అందుకని నన్ను బాగా చూసుకున్నారు. పాపం పల్లెటూరు కోడలు ఏం చేసినా పెద్దగా పట్టించుకోరు కాబట్టి ఆమెను పక్కన పెట్టేశారు. మీ దృష్టిలో కోడళ్ళిద్దరు వేరువేరైతే నా దృష్టిలో చూసే విధానం కూడా మారుతుంది అత్తయ్య. మరి
ఆ మాటలు వింటున్న ప్రసాద్ అక్కడికొచ్చాడు. అమ్మా అవని, మీ అత్తగారికి నువ్వేం చెప్పదలుచుకున్నావో నాకు బాగా అర్థమైంది, దానికే ఇంకా అర్థం కాల.
అర్థమయ్యే ఉంటుందిలే మావయ్య. ఈసారి నేను సిటీ నుంచి వచ్చినప్పుడు అత్తయ్య నన్ను anamika సమానంగా చూస్తుంది. అలా చూడకపోతే ఎదురు దెబ్బలు తప్పవు
అంటూ ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక బయటకొచ్చి అనామికతో,
అక్క, నా వల్ల నువ్వేమైనా బాధపడి ఉంటే నన్ను క్షమించు. అత్తగారిది పూర్తి బుద్ధేంటో తెలుసుకుందామని ఆమె ఏం చేసినా ఏం చెప్పినా కుదురుగా విన్నాను. అంతేగాని ఇంకో మరో ఉద్దేశం ఏమీ కాదు. మీరు జాగ్రత్తగా ఉండండక్కా
అని చెప్తుంది. ఆ మాటలకు anamika సరే అని చెప్తుంది. ఇక అవని అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారద తన మనసులో,
నాకు బాగా బుద్ధి చెప్పెళ్ళింది. ఇక నుంచి నేనిద్దరు కోడలను ఒకేలాగా చూస్తాను. సిటీ కోళ్ళైనా పల్లెటూరు కోళ్ళైనా ఇద్దరు నాకు సమానమే.
అని శారద అనుకుంటుంది. ఈ విధంగా సిటీ కోడలు అత్తగారిలో మార్పు తీసుకొచ్చింది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.